సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. యేసే దేవుడు, యేసే లోకరక్షకుడు, యేసే దేవుడు, యేసే లోకరక్షకుడు. నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. యేసయ్యా నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, ఈ లోకంలో ఎవరు విడచిన విడువని దేవుడు. యేసయ్యా నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, ఈ లోకంలో ఎవరు విడచిన విడువని దేవుడు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. యేసయ్యా శాంతి సమాధానమిచ్చే దేవుడు, నీ సమస్యల నుండి విడిపించే దేవుడు. యేసయ్యా శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నీ సమస్యల నుండి విడిపించే దేవుడు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. నీ కొరకు నా కొరకు తన ప్రాణంను అర్పించెన్. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము. యేసు సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము.